హాస్పిటల్ పోయి ఆపరేషన్ చేసేది, చేతికి రాడ్ వేసేది. మళ్ళా ఒకనాడు పూలు పీకేకి పోయి ఆడ పడితే, ఒకనాడు పాసు పోసేకి పోయి ఆడ పడితే.
మీ ఊర్లో పడింది చెప్పు.
మా ఊర్లో పడింది పండగ, ఇట్లా పండగ అప్పుడు.
మా ఊర్లో అని చెప్తావు.
నా మొగుడు చేనులో ఉండే.
సరస్వతక్క.
ఇంకా అన్నానికి అని చెప్పి.
కాదు. మీ ఊర్లో పడింది చెప్పు, మా
అదే ఊర్లో కాదు. చెప్తాను, అదే. మా ఊర్లో పడింది.
చెప్పు.
1 గంట అయింది, రాలా. ఇంకా రాలేదే అని చెప్పి పోతా ఉంటే, మా ఆడబిడ్డ కొడుకు, "అత్త, ఎక్కడత్త?" అని. "ఏ, మీ మామ చేనికి పోయినారా, పోతా ఉన్నారు." "అత్త, అత్త, ఎక్కు అత్త, బండి ఎత్త." నా పోరా, నేను ఎక్కను, నాకు భయము అంటే, ఈడగలా వాడు ఎక్కు. మా చేను గెలుములే, నేను పోతా ఉండిందే, దమ్మున పడిపోతుంది. నడుము ఇరిగి. చెప్పలే నా మొగునికి. మళ్ళా ఏమన్నా అంటాడు, ఆడ పల్లె చెట్లు ఉంటే పీకుతాడు చేనులో వాన పడితే. ఆడికి పోతే మళ్ళా మోపు కట్టుకొని ఎత్తుకొని వస్తే అప్పుడు చెప్పలే. మళ్ళా బట్టపల్లికి ఇంటి పోతా ఉండే. నేను పక్కింటి ఏమొచ్చి, "యాడ సరసు మాట్లాడుస్తా ఉన్నావు?" "వద్దు సుబ్బమ్మక్క" అంటే, "ఆడా?" అని. "మా చేను గినుములేనే" అంటే, "బావా, ఓట్లప్పా" అని పిలిచా. "ఏమ్మా?" అని. "సరస్వతి నిన్ను పిలుచుకొచ్చేకొచ్చింది, పడిపోయింది. నాకు ఓ మాట చెప్పలేదు అయితే" అని చెప్పింది. మళ్ళీ హాస్పిటల్కి పిలుచుకో. హాస్పిటల్కి పిలుచుకుంటే ఎముక ఇరిగింది, బెంగళూరుకు పోండి, అప్పుడు రాడ్ వేయాల.
అంటే అప్పటి నుంచి నీకు రాలేదు.
పడతాది.
ఆమెకు నడుము నొప్పి.
అప్పుడు ఇంకా పడతా ఉన్నది లే.
ఆశ్రమంకి వచ్చినాక మూడు సార్లు, నాలుగు సార్లు పడ్డా.
ఈడ మూడు సార్లు. మా మనవరాలు ఊరికి పోతే, వాళ్ళకి మామిడికాయలు దండిగా కాసేసింది. మా పాప వండుకొని అమ్మా,
అదే పొయ్యి మీద అయిపోతుంది.
వాళ్ళకు అని. అంటే, "ఎత్తుకుపోతావా అని." నేను ఎత్తుకుపోను స్వామి, నాకు భయము.
పెట్టుకొని అట్లే పొయ్యి మీద.
నలుగురికి ఎట్లా ఎత్తుకుపోయి నేను మోయలేను, నాకు ముందే నడుము ఇరిగింది. ఊరుకోండమ్మా అనింది. నాలుగు పెద్ద సంచులు ఇంత కవర్లు ఎత్తుకొచ్చింది, నాలుగిండ్లకి వేసింది, మంచిగా మూట కట్టేసింది, ఒక సంచికేసింది, మూట కట్టేసింది, బస్సులో పెట్టి వాళ్ళకి బస్సు ఫోన్ చేసింది. వాళ్ళు ఏం చేసింది, బస్సు దాకా వచ్చేది పులివెందులలో. బస్సు దాకా వచ్చి ఎత్తుకొని పోయిరి. నేను ఏరి ఇచ్చేదానికన్నా పచ్చి మాగిన వెనకన్నా నలుగురు నాలుగు మూటలు ఎత్తుకొని పోయిరి.
ఏంటి?
మామిడికాయలు ఎంతంతలో మూటలు మా మనవరాలు తోటలో ఎత్తుకొని ఇంటికి పోయిరి. ఇంటికి పోతే, ఇంటికి పోతా ఉన్నా, "అక్క, మంచి టయానికి వస్తే అక్క" అని.
అయిపోతుందా లేదా ఈరోజు?
అయిపో, చాలా ఉంది ఇంకా.
స్టోరీ పెద్దది, ఒక రోజు నీకే కేటాయిస్తాం. ఇంకా నడుము నొప్పి సాఫ్.
చెప్పు వాళ్ళ అంటే.